హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నా వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి. ఈ రోజు మార్నింగ్ అయితే మాత్రం మంచి శుభసూచకంగా మొదలైంది అనుకోండి. గేట్లు ఓపెన్ చేసి కసులు ఊడుస్తున్నానా, ఇంతలోనే మా ఇంటికి ఒక బంధువు వచ్చింది. ఎవరా బంధువు అనుకుంటున్నారా? చూసేయండి మీరే. మా ఇంటి ముందుకి ఇదిగోండి ఆవు అయితే వచ్చింది. ఆవు దేవుడావు. ఉదయాన్నే తలుపులు ఓపెన్ చేయంగానే లక్ష్మీదేవి మన ఇంటి ముందుకు వచ్చినట్టే ఉంది కదండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఆవుకు పెట్టడానికి ఇంట్లో ఏమున్నాయా అని ఆలోచిస్తా ఇంట్లోకి వెళ్ళి, ఇంట్లో అయితే కొంచెం బెల్లం ఉంది, బెల్లం తీసుకొద్దామని ఇంట్లోకి వెళ్ళి వచ్చేటప్పటికే చూడండి బియ్యం మొత్తం పారపోసి బియ్యం తింటుంది. బియ్యం ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? నేను వీడియో తీసుకోవడానికని నేను పడే తిప్పలండి. ఈ మానికలో బియ్యం పోస్తాను, బియ్యం పోసేసి సెల్ఫీ స్టిక్ ఉంటది కదా, అదైతే గుచ్చేసి వీడియో తీసుకుంటాను. బయట తీయాలంటే ఇలానే తీస్తాను, అరుగుల మీద పెట్టేసి తీస్తాను. బయట కసు ఊడుస్తా వీడియో తీసుకుందామని చెప్పేసి అక్కడ పెట్టేశాను. ఇంక ఆవు వచ్చేసి మొత్తం దొలిచేసి తిన్నది. తింటే మంచిదే, కాకపోతే ఆవుకి బియ్యం అనేవి పెట్టకూడదంట, హెల్త్కు మంచిది కాదు. అన్నం కానీ బియ్యం కానీ ఇలాంటివి పెట్టకూడదు. ఇంకా బెల్లం ముక్క తీసుకొచ్చా కదా, బెల్లం అయితే పెట్టాను. బెల్లం తినేసి కొన్ని బియ్యం తినేసి అయితే వెళ్ళింది. ఇంకా మొత్తం బయట కసువులు అయితే ఊడ్చి ఇంకా కింద పడ్డ బియ్యం కూడా మొత్తం ఎత్తేసాను. ఈ రోజు మార్నింగ్ అయితే ఇలా మొదలైంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అరటి పళ్ళు ఉంటే పెడితే కూడా చాలా మంచిది. ఇంట్లో అరటికాయలు అలాంటివి ఏమి లేవు. ఇంకా మామిడికాయలు ఉన్నాయి కానీ మామిడికాయలు ఆవు తినదు కదా, అందుకోసమే కొంచెం బెల్లం ఉంటే బెల్లం అయితే పెట్టాను. ఇంకా మన పనిలోకి వచ్చేస్తే ఇంక ఇదిగోండి గాబు అయితే కొంచెం లైట్ గా పాచి పట్టింది. స్టీల్ కప్పర్ ఉంది కదా, స్టీల్ కప్పర్ తీసుకొని అయితే ఇంకా రుద్ది కడిగి ఇంకా ఇప్పుడు నీళ్ళు అయితే పట్టాలి. ప్రతిరోజు ఉదయాన్నే ముందు గాబులు అయితే కడిగి నీళ్ళు అయితే పడతాను. ఎందుకంటే ఇంకా ఇక్కడి నుంచి వాడుకుంటా ఉంటాం కదా. ఈ నీళ్ళతోనే బియ్యం కడుగుతాను, పప్పు కడగటం కానీ పిల్లలు బ్రష్ చేసుకుంటా ఇంకా అన్నిటికీ వాడుకుంటాం కాబట్టి గాబులు కడిగేసి పట్టాను అనుకోండి, ఇంకా నీళ్ళు ఫ్రెష్గా ఉంటాయి కదా. ఈరోజు బయట కసువులు ఊడటానికి కూడా చాలా లేట్ అయింది. త్వరగా నిద్రలేస్తే త్వరగా పనులు అయిపోతాయి, లేటుగా నిద్రలేస్తే లేటుగానే పనులు అవుతాయి. నేను నిద్ర లేచేటప్పటికి టైం ఆరు అలా అవుతుంది. ఇంక ఇవాళ ఆవు రావటం వల్ల కూడా కొంచెం లేట్ అయింది. అదైనా మనం మంచికేననుకోండి. అందులో ఈ రోజు శుక్రవారం. శుక్రవారం రోజు లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చిందంటే చాలా హ్యాపీగా ఉంటది కదా. ఇంకా గబగబా ఒక బకెట్ నీళ్ళు అయితే తీసుకొచ్చి గచ్చు మొత్తం చల్లేస్తున్నాను. మొత్తం ఒక బకెట్ నీళ్లు చల్లాను అనుకోండి, ఇంకొక బకెట్ నీళ్లు తీసుకొచ్చి అయితే కడుగుతాను. ఇంక ఈ రోజు లేట్ అయింది కాబట్టి అడుగున ఒక డబ్బా నీళ్లు ఉంచేసి ఇంకా మెట్లను ముగ్గేస్తున్నా కదా, ముగ్గేసే అంతవరకు అయితే కడిగేస్తాను. లేట్ అయినప్పుడు ఇంకా పనులు అనేది అలా అడ్జస్ట్ చేస్తాను, పని లేటును బట్టి ఇంకా అలా చేస్తా ఉంటాను. ఇంక ఇది కూడా ముగ్గు అయితే వేసాను, శుక్రవారం కదా, శుక్రవారం రోజు అని చెప్పేసి ఇంకా ముగ్గులో పసుపు కుంకుమ కూడా వేసాను. బయట పని వాటికైతే అయిపోయింది. ఇంక ఇప్పుడు అంట్లయితే కడుగుతున్నాను. అంట్లన్నీ తీసుకొచ్చి బయట వేసి నీళ్ళైతే చల్లాను.
ఇంకా అంట్లన్నీ నానిన తర్వాత కడిగేస్తున్నాను. ఈ లోపు అంట్ల స్టాండ్లో అంట్లు సర్దేసుకొని ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, నవీన్కి ఒక పొయ్యి మీద అన్నం పెట్టేసి ఇంకో పొయ్యి మీద స్నానానికి వేడి నీళ్ళు పెట్టేసి ఇంక ఇప్పుడు అంట్లు అయితే కడుగుతున్నాను. నైట్ అంట్లు కడగలేదు, ఈ మధ్య నైట్ అంట్లు కడగట్లేదు, బాగా బద్ధకం వచ్చేస్తుంది. అందుకనే ఉదయానికి చాలా అంట్లు ఉంటున్నాయి. రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అంట్లు అవి కడిగేసేదాన్ని. ఇంకా మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కడగాలంటే చాలా అంట్లు వస్తాయి. అప్పటికి టిఫిన్ తిన్న అంట్లు కూడా మళ్ళీ ఇందులో యాడ్ అవుతాయి కదా, అందుకోసమని ఉదయాన్నే కడిగేస్తున్నాను. బద్ధకం అనేది కొంచెం తగ్గించుకోవాలి, మరీ బద్ధకం ఎక్కువైపోతుంది. సాయంత్రం పూట అంట్లు కడగకుండా అలాగనే ఉంచేస్తున్నాను. ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలి. పనే అనేది పెండింగ్ పెట్టామంటే ఇంక ఇదిగోండి పరిస్థితి ఇలాగనే ఉంటది. ఒకవైపు పిల్లలు స్కూల్కి వెళ్ళాలా, ఒకవైపు మరిన్ని అంట్లు టబ్లో ఉన్నాయని రెండు టెన్షన్లు అనుకోండి. వంటగదిలో సింక్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళైతే ఒకవైపు వంట చేసుకుంటా ఒకవైపు అంట్లు కడుక్కోవచ్చు, ప్రాబ్లం ఉండదు. కానీ మాలాంటి వాళ్ళకే చాలా ప్రాబ్లంగా ఉండేది. ఇప్పుడు నేను అంట్లు కడుగుతా ఉన్నా కదా, పొయ్యి మీద అన్నం పెట్టేశాను. అన్నం పరిస్థితి ఎలా ఉందని ఇదే టెన్షన్గా ఉంటది. మళ్ళీ మధ్యలో అంట్లన్నీ ఆపేసి ఒకసారి వెళ్ళి అన్నం చూసుకొని రావాలి. అందుకనే మన పెద్దవాళ్ళు చెప్తారు, ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలి, త్వరగా నిద్ర లేవాలి, త్వరగా పనులన్నీ చేసుకోవాలి, పనులన్నీ అయిపోయిన తర్వాత ఖాళీగా కూర్చోవాలి అంటారు. మనం అలా చేస్తామా? చెయ్యము. పనులన్నీ ఒక చోట పెట్టుకొని ఫోన్ ఒకటి తీసుకొని కూర్చుంటాము. ఆ ఫోన్ చూస్తా కూర్చున్నామంటే పని అనేది ఇంకా ఆగిపోతా ఉంటది. ఒక పది నిమిషాలు ఫోన్ చూసుకున్నాం అనుకుంటాం, అది గంట కావచ్చు, ఒక్కోసారి రెండు గంటలు కావచ్చు. రెండు గంటలు అయిన తర్వాత ఏమనుకుంటాం, అబ్బా ఇంక ఇప్పుడేం పని చేస్తాంలే, రేపు చేద్దాంలే అనుకుంటాం, వాయిదా వేస్తాం. ఒక్కోసారి అలా జరుగుతూ ఉంటది. మనం ఎంత పర్ఫెక్ట్ గా పని చేసుకునే వాళ్ళమైనా కానీ ఒక్కోసారి ఇలాంటి పొరపాటు జరుగుతూనే ఉంటది. అలాంటివి జరగకుండా మనం జాగ్రత్త తీసుకోవాలి. ఇవాళ చేయకపోయినా రేపటికైనా మనం చేసుకోవాల్సిందే, తప్పదు. మన పని ఎవరు చేసేవాళ్ళు లేరు, మన పని మనమే చేసుకోవాలి. అందుకని ఎప్పటి పని అప్పుడు చేసుకోవటం చాలా బెస్ట్. అంట్లయితే ఇంకా మొత్తం కడిగేశాను. ఇంకా అంట్లు కడిగేసాను కదా, గాబు చుట్టూ కూడా మొత్తం నీళ్లు పోసి చీపురు తీసుకొని మొత్తం వృద్ధి అయితే కడిగేశాను. ఇంకా బయట కూడా కసువులు ఉడుస్తున్నాను. బాగా గాలి దుమ్ము వస్తుంది కదా, కసువు కూడా ఎక్కువగా ఉంది. ఈ రోజు అయితే అంత గాలి లేదు ఉదయాన్నే. ప్రతిరోజు ఉదయాన్నే కూడా బాగా గాలి ఎక్కువగా వస్తుంది. ఈ రోజు చాలా తక్కువగానే ఉంది. అందుకనే కసువులు అయితే ఊడ్చేస్తున్నాను. మళ్ళీ గాలి వచ్చింది అనుకోండి ఊడవలేము. సాయంత్రం చేద్దాం అనుకుంటాను, ఉదయం పూట బాగా గాలి వస్తుంది కదా, సాయంత్రం ఊడుద్దాం అనుకుంటాను. సాయంత్రానికైతే బద్ధకం వస్తుంది. ఎందుకంటే ఆరు గంటల దాకా కూడా ఎండగా ఉంటుంది, బయటకు వచ్చి పని చేసుకోవడానికి చేయాలనిపించట్లేదు. అందులోనూ మాకు ఎండ వచ్చింది బయట గొంతుల్లో, వరండాల్లో. పక్కన ఇల్లు లేకపోవటం వల్ల ఎండ అనేది బాగా ఎక్కువగా ఉండి సాయంత్రం పూట పని చేయాలనిపించదు. అందుకే వీలైనంత వరకు ఉదయం పూట పనులు ఉదయమే చేసుకోవటం అయితే బెస్ట్.
పదకొండు గంటలకల్లా ఇంట్లో పనులు మొత్తం పూర్తి చేసుకున్నాం అనుకోండి, తర్వాత ఇంకా అక్కడి నుంచి మనం ఖాళీగానే ఉంటాం కదా. ఇంటి పని చేసుకోకుండా ఖాళీగా ఉన్నా కూడా మనం మనశ్శాంతిగా ఉండము. మనం ఖాళీగా ఉన్నామని కూడా ఫీల్ అవ్వలేము. పని అనేది మనకి గుర్తుకొస్తా ఉంటది. టీవీలు చూస్తున్నా, సీరియల్ చూస్తున్నా, ఫోన్ చూస్తున్నా, ఒకవైపున టబ్బులో అంట్లు, కసువులు ఉడవలేదు, బండ్లు తుడవలేదే, ఎప్పుడు సాయంత్రం అయిద్దో, ఈ పని ఎప్పుడు స్టార్ట్ చేయాలో అని ఇంకా అదే టెన్షన్లో ఉంటాము. మనం పని మొదలు పెడదాం అనుకునే టయానికి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారంటే వాళ్ళకి స్నాక్స్ చేసి పెట్టడం, వాళ్ళకు హోంవర్కులని, పిల్లల గొడవలని, ఇంక ఈ పనులు అయితే మనకు సరిపోతాయి. ఇంట్లో పని కూడా నీట్గా చేసుకోవటం అనేది ఒక టాలెంట్ అండి. అందరికీ కూడా రాదు. కొంతమంది చాలా చక్కగా నీట్గా చేసుకుంటారు, చకచక చేస్తారు. కొంతమంది కదమ పనులు అనేవి చాలా ఫాస్ట్గా చేస్తుంటారు, బయట పనులు కానీ ఏదైనా. కానీ వాళ్ళకి ఇంటిని నీట్గా పెట్టుకోవటం రాదు. మనం ఎంతేమైనా చెప్పండి, వాళ్ళకి ఇంటిని నీట్గా సర్దుకోవటం, ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకోవటం అనేది కొంతమందికి రాదు. అది కూడా ఒక ఆర్టేనేమో అనిపించింది. ఇన్ని పనులు వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తున్నప్పుడు ఇంటి పని, ఇంట్లో వస్తువులు నీట్గా సర్దుకోవటం వాళ్ళకి ఎందుకు రావట్లేదు అనిపించింది నాకైతే. ఓహో, ఇంటిని నీట్గా ఉంచుకోవటం కూడా అది కూడా ఒక టాలెంట్ అయినట్టుంది. అన్ని పనులు అందరికీ రావు అనిపించింది ఇలాంటివి చూస్తుంటే. కొంతమందికి ఇంట్లో పని చేయాలంటే చాలా చిరాకు, ఇసుకు. వాళ్ళకి ఇంట్లో పని అంటేనే భయం వేసిద్ది. బయటకెళ్ళి ఎంత పనైనా చేస్తారు, అది ఎండలో కానీ ఎక్కడైనా కానీ కొంచెం కూడా భయపడకుండా ఎంత పనైనా చేస్తారు. ఇంటికొచ్చి ఇంట్లో పని చేయాలంటే చాలా చిరాకు వచ్చేసిద్ది. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ మనస్తత్వంతో ఉంటారు. ఈ రోజు వంట పైన అయితే అంత ఎక్కువేం లేదు. నవీన్కి అన్నం వండేసి ఇంకా గోంగూర ఉంది కదా, గోంగూర వేసి అయితే పెట్టాను. కూర చేసే పని లేకపోతే వంట పని అనేది చాలా తక్కువగా ఉండిద్ది కదా. పొయ్యి మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ఇంక నేను ఇప్పుడైతే హాట్ వాటర్ తాగటానికి నీళ్ళు అయితే వేడి చేస్తున్నాను. వేడి నీళ్లు తాగాలంటే నేను కొంచెం రిలాక్స్గా కూర్చొని తాగుతాను. హడావుడిగా టెన్షన్గా పొయ్యి దగ్గర నుంచొని తాగటం అలా అయితే ఉండదు. ఉదయం నిద్ర లేచిన వెంటనే కూడా తాగను, ఎందుకంటే నేను కాసేపు టైం అనేది కేటాయించుకోవాలి. ఉదయం టైం కేటాయించుకోవడానికి మనకు కుదరదు కదా, మనకు తెలిసిన పనేగా, మన పనులు అనేవి ఉదయం పూట హడావుడిగా ఉంటాయి కదా. అందుకని ఉదయం పిల్లల లంచ్ బాక్స్లు అయిపోయిన తర్వాతే నేను హాట్ వాటర్ అయితే తాగుతాను. ఇంక ఇప్పుడు వెళ్ళి టీవీ దగ్గర కూర్చొని టీవీ చూస్తా హాట్ వాటర్ అయితే తాగుతాను. పన్ను అయితే ఒకటి పుచ్చింది. ఆ పుచ్చిన పన్నులోకి ఏది తిన్నా కానీ ఇరక్కపోతా ఉంది. అందులో రెండు రోజుల నుంచి అక్కడ చిగురైతే వాసింది. చిగురు వాసి ఆ పన్ను మీద ఆ చిగురు ఉండటం వల్ల మొత్తం తిన్నదంతా ఇరక్కపోతుంది. అది తీసుకోవడానికి కూడా సరిగ్గా రావట్లేదు, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. పన్ను పీకించుకుందామంటేనేమో నొప్పి అయితే లేదు, నొప్పిగా ఉండట్లేదు. నొప్పి లేనప్పుడు పీకించుకోవటం ఎందుకు అనిపిస్తుంది. పన్ను మొత్తం ఇరిగిపోయి లొట్టలాగా పడింది. నొప్పి వస్తే కుందాములే అనుకుంటున్నాను. మరి అలా ఉండటం మంచిదో మంచిది కాదో అయితే తెలీదు. ఏమన్నా తిన్నప్పుడు ఇంకా కొన్ని నీళ్లు పుక్కలిచ్చి అయితే పోస్తాను. ఇంకా పళ్ళలోకి ఏమన్నా ఇరకపోయినా కానీ అవి పోతుంటాయిలని. ఇప్పుడు చిగురు వాయటం వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. వేడి నీళ్ళు తాగిన వెంటనే ప్రతిరోజు అంట్లు కడిగి బట్టలు ఉతికేదాన్ని కదా, ఈ రోజు ఉదయాన్నే అంట్లు కడిగాను కదా, అంట్లు అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే కడగను, ఒకేసారి సాయంత్రం అయితే కడిగేస్తాను. ఇంక ఈరోజు సాయంత్రం బద్ధకం లేకుండా అంట్లు కడిగేయాలి. బద్ధకం వచ్చిందంటే నాకు నేనే ఒక పనిష్మెంట్ అయితే ఇచ్చుకోవాలి. అలా ఇచ్చుకుంటే మర్చిపోకుండా పనులనేవి ఎప్పటికప్పుడు చేసుకుంటా ఉండొచ్చు. బట్టలన్నీ ఉతికేసిన తర్వాత ఇంక ఇదిగోండి, ఇంక ఇంటి క్లీనింగ్ అయితే మొదలు పెట్టేశాను. మంచం అయితే ఇంక మొత్తం దులిపేసి దీంట్లో అవన్నీ అయితే సర్డ్ చేసేస్తున్నాను. బెడ్షీట్ కూడా కొంచెం లూజ్ లూజ్ గా ఉంది, ఇంకా లూజులన్నీ సర్డ్ చేసి అయితే వేస్తాను. గాలి దుమ్ము అనేది ఎక్కువగా రావటం వల్ల ఒక్కోసారి ఈ పనులు కూడా సాయంత్రానికి వాయిదా వేస్తున్నాను. సాయంత్రానికి వాయిదా వేసి సాయంత్రం చేస్తున్నానా? చేయట్లేదు. సాయంత్రానికి బద్ధకం వచ్చేస్తుంది. మళ్ళీ వాటిని అలాగే ఉంచి ఇంకేదో పై పైన అయితే కసులు ఊడ్చి పై పైన పనులు అయితే చేస్తున్నాను. ఇంకా అలా కాదు, ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలి. ఉదయం పూట పని ఉదయమే చేసుకోవాలి. గాలి దుమ్ములు వచ్చినా ఏదొచ్చినా సరే ఎప్పటి పనులు అప్పుడే చేసుకోవాలని డిసైడ్ అయిపోయాను. అందుకనే ఈ రోజు ఉదయాన్నే కూడా బండ్ల తుడిచేస్తున్నాను. ఇల్లు ఊడ్చేటప్పుడు అరమారలో కానీ ఏమైనా పనికిరాని పేపర్లు కానీ పనికిరాని ఏమన్నా ఉంటే తీసి పడేస్తా ఉంటాను. ఎప్పటికప్పుడు చూస్తా ఉంటాను. పిల్లలు ఏయోటి తెచ్చి పెడతా ఉంటారు, వాళ్ళకి అవసరం లేకపోయినా కానీ దాచి పెడతా ఉంటారు. ఇంకా అలాంటివి చూసి పడేస్తాను. అవసరమైనవి అయితేనేమో దాచి పెడతాను. ఉదయం బయట అయితే కసులు ఊడ్చాను కదా, ఇంక ఇప్పుడు ఇంట్లో వాటికే కసులు ఊడటం, ఇంకా బయట ఊడవలసిన అవసరం లేదు. బండ్ల తుడవటం మాత్రం మొత్తం తుడుస్తాను. ఉదయం పూట మాత్రం మనం టైం అనేది అస్సలు వేస్ట్ చేయకూడదు. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు మనం అస్సలు కూర్చోకూడదు. కూర్చోకుండా పని మొత్తం పూర్తి చేసుకోవాలి. పనులు అనేవి మనం త్వరగా పూర్తి చేసుకోవడానికి ఇదొక బెస్ట్ చిట్కా అనుకోండి. కొంతమంది ఇంట్లో పని మొత్తం పూర్తి అయ్యేంత వరకు వాళ్ళు కొంచెం కూడా రిలాక్స్గా ఉండరు. టెన్షన్ టెన్షన్గా ఉంటారు. పని కాలేదు పని కాలేదు, చాలా లేట్ అవుతుంది, ఎండ వస్తుందని టెన్షన్తో ఉంటారు. ప్రతి ఒక్కళ్ళకి అదే టెన్షన్ ఉండాలి. ఇంట్లో పని మొత్తం పూర్తయ్యేంత వరకు మనం అసలు ఖాళీగా కొంచెం సేపు కూడా కూర్చోకూడదు. ఒక్క టిఫిన్ తిని టీ తాగేటప్పుడు తప్పనిచ్చి ఇంకా మిగతా టైం అనేది మనం వేస్ట్ చేసుకోకూడదు. ఇలా టైం అనేది వేస్ట్ చేసుకోకుండా ఒక పని తర్వాత ఒకటి కంటిన్యూగా చేస్తా ఉన్నామంటే తొమ్మిది గంటలు పది గంటల కల్లా, తొమ్మిది గంటలు కాకపోయినా కనీసం పది గంటలకైనా ఇంట్లో పని మొత్తం చేసుకోగలుగుతాము. పూజ చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళైతేనేమో టిఫిన్ అనేది తినకుండా ఆ టైంలో మనం చక్కగా ఇల్లు అనేది ఊడ్చుకొని తుడిచేసుకొని స్నానం చేసి పూజ చేసుకొని తర్వాత టిఫిన్ అది తినొచ్చు.
పూజ మాత్రం చేయాలనుకుంటే ఆరు గంటలకల్లా నిద్రలేస్తే పనులు అనేవి అస్సలకి కావు. కనీసం ఐదు గంటలకన్నా నిద్రలేవాలి. అప్పుడే ఎనిమిది గంటలు తొమ్మిది గంటలకల్లా ఇంట్లో పని పూర్తి చేసుకొని పూజ చేసుకుంటారు. పిల్లలకి లంచ్ బాక్సులు అలాంటివి హడావుడు లేని వాళ్ళైతే మాత్రం ఉదయాన్నే చక్కగా ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని పూజ చేసుకొని తర్వాత వంట పనులు అవన్నీ చేసుకోవచ్చు. పిల్లలు ఉన్న వాళ్ళకు మాత్రం ఉదయాన్నే పూజ చేసుకోవాలంటే కష్టంగానే ఉంటది. ఒకవైపు వాళ్ళకి లంచ్ బాక్సులు అనేవి మనం పర్ఫెక్ట్గా రెడీ చేయాలంటే కొంచెం కష్టంగానే అనిపించిద్ది. తర్వాత పిల్లలు వెళ్ళిన తర్వాత పూజ చేసుకోవచ్చు. మెయిన్గా చెప్పాలనుకున్నది ఏంటంటే ఉదయాన్నే మనం టైం అనేది వేస్ట్ చేసుకోకూడదు. ఉదయం పూట టైం అనేది మనకు చాలా విలువైంది. ఆ విలువైన సమయాన్ని మనం ఉపయోగించుకోవాలి, వేస్ట్ చేసుకోకూడదు. వేస్ట్ చేసుకున్నామంటే చాలా నష్టపోతాము. కొంతమంది ఎక్కువ శాతం పనులు అనేవి నైట్ చేసుకుంటారు. నైటే అంట్లు కడుక్కొని వంటగది మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకుంటారు. అలా చేసుకుంటే ఇంకా మంచిది, ఉదయం పూట పనులు త్వరగా అవుతాయి. కానీ మాలాంటి వాళ్ళకి మాత్రం కుదరదు. ఎందుకంటే అన్ని బయటికి మోసుకెళ్ళి కడుక్కోవాలి, అక్కడ చీకటి చీకటిగా ఉంటుంది. అందుకని మాకు కొంచెం ఇబ్బందిగానే ఉంటది. ఒక్కొక్కసారి మనం సడన్ గా ఎక్కడికన్నా వెళ్ళాల్సి వచ్చింది. అలాంటప్పుడు ఇంట్లో పనులు చేసుకోకుండా ఉన్నామనుకోండి, అటు బయటికి వెళ్ళాలన్నా వెళ్ళలేము, ఇంట్లో పనులు టెన్షన్ గా ఉంటది. అందుకని టైం ప్రకారం పనులు చేసుకున్నాం అనుకోండి, సడన్ గా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది లేకుండా టెన్షన్ లేకుండా ఉంటాము. అందుకనే టైం ప్రకారం పనులు అనేవి చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఉదయం పూట టైం అనేది చాలా చాలా విలువైంది. ఆ విలువైన సమయాన్ని మనం వృధా చేసుకోకుండా చక్కగా ఉపయోగించుకోవాలి. హెల్త్ పరంగా చేసే పనులకు కూడా చూడండి, ఉదయం పూట కేటాయించుకుంటారు. సాయంత్రం పూట కానీ మధ్యాహ్నం టైంలో కానీ ఆ పనులు చేస్తారా? చెయ్యరు. మనకి హెల్త్ బెనిఫిట్గా ఉదయం పూటే టైం అనేది కేటాయించుకుంటాం. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి.